వరాహరూపం దైవవరి.
హాయ్ అండి. వారాహి నవరాత్రుల్లో ఆఖరి రోజు అంటే 9వ రోజు పూజ, అలాగే అలంకరణ. ఈరోజు ఏం అలంకరణ చేశాను అన్నది చూపిస్తాను. ఈరోజు ఆదివారం వారాహి అమ్మకి శాకాంబరిగా అలంకరణ అయితే చేశాను. ఈ శాకాంబరికి కావలసిన కూరగాయలు అవన్నీ తీసుకున్నాను. అనుకోకుండా టమాటాలు అయితే చాలా చిన్న చిన్న టమాటాలు వచ్చినాయండి. ఆ అమ్మవారి మెడలో వేయడానికి ఆవిడే పంపించినట్లుగా చాలా చిన్న చిన్ని టమాటాలు మనకు అరుదుగా కనిపిస్తాయి. ఇంకా అవి రావడంతో నా ఆనందం అంతా ఇంత కాదు. అవన్నీ తీసుకొని మాల కింద గుచ్చుకొని ఇవి అమ్మవారికి అయితే వేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. మనం కొంచెం పెద్ద పెద్ద టమోటాలు అయితే కనుక మనకు అవి బరువుగా ఉంటాయి. ఫోటోలు అవి వేసేటప్పుడు పడిపోతాయేమోనని భయం వేస్తుంది. కానీ ఇవి బాగా చిన్న చిన్న మూల మాల కట్టడానికి అలాగే వేయడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. నేను దేవుడి గదిలో పెట్టిన ఫోటోకి వెనక మీ ఫోటో వెనకాల మేకులు కానీ పటానికి మేకులు కానీ ఏమీ లేవండి. ఓన్లీ నేను ఫోటోని ఆంచి అలా వేస్తున్నాను అంతే. దండలు ఏదైనా సరే పసుపు కొమ్ముల మాల కూడా నేను అలాగే వేశాను. మామూలుగా అయితే మనం ఏదైనా పెడుతుంటే బరువుకి ఎదరికి వచ్చేస్తాయి. కానీ అలా వేయగానే మాల అలాగే ఉండిపోతుంది, అసలు కదలకుండా. అది ఆ అమ్మవారి దయ, అమ్మ అంత అందంగా చేయించుకుంటుంది పూజలన్నీని. అసలు వారాహి నవరాత్రులు ఈసారి చేస్తానా చేయనా అనుకున్నాను. మావయ్య గారికి ఒంట్లో బాగోట్లేదు. ఓ పక్కన ఆయన్ని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఈ పూజ చేయగలనా లేదా అనుకున్నాను. కానీ అమ్మ అనుగ్రహం వల్ల 9 రోజులు కూడా ఎంతో అందంగా వైభోగంగా అమ్మవారికి పూజలు అయితే చేసుకున్నాను. ఇంకా 9వ రోజు అలంకరణ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను శాకాంబరిగా. ఈరోజు సాయంత్రం కూడా పూజ చేసుకుని రేపొద్దున్న అంటే 10వ రోజు ఉదయాన్నే ఆ వారాహి అమ్మకి ఉద్యాపన అనేది చెప్పుకోవచ్చు. ఎవరన్నా ఒకవేళ 9 రోజులు చేసుకుంటే కనుక సోమవారం ఉద్యాపన అనేది చెప్పుకోండి. ఇంకా ఈ రోజు అయితే అమ్మవారికి తెల్లని వస్త్రంతో అలంకరణ చేసి ఈ కూరగాయలు మొత్తం టమాటాలు అన్ని రకాల కూరగాయలు వేపాకులతో ఇలాగ వారాహి అమ్మనైతే అలంకరణ చేయడం జరిగింది. అలంకరణ ఎలాగుందో నాకు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ కూడా. ఈ వారాహి నవరాత్రులు చాలా బాగా జరిగినాయండి. ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నంత వరకు ఈ సంవత్సరం కుదరకపోయినా వచ్చే సంవత్సరం అయినా 9 రోజులు అమ్మవారి ఫోటో పెట్టుకుని మీకు ఉన్నంతలో నైవేద్యం పెట్టుకుని చేసుకోండి. ఇది ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఎలాంటి సమస్యలున్నా ఆర్థిక ఇబ్బందులున్నా సరే ఈ పూజ చేసుకోవడం వల్ల మంచి జరుగుతుందని అందరూ చెబుతున్నారు. ఈవిడి అందరికీ ఇంకా వారాహిదేవి అంటే ఎవరికో చాలామందికి తెలియదండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ వారాహి తల్లి ఎవరు, అని అడుగుతున్నారు. ఈ వారాహి తల్లి కాశీ గ్రామానికి గ్రామ దేవత అండి. అంతేకాదు మన లలితాదేవికి ఉపాసకురాలు, అంటే లలితాదేవి సైన్యాధిపతిలో ఈవిడొక వారాహిదేవి. అంటే లలితాదేవి నుంచి ఉద్భవించిన మాత్రికల్లో ఈ వారాహి దేవత ఒకటి. ఈవిడి చాలా శక్తివంతమైన దేవత. భూ తగాదాలు కానీ, ఆస్తి గొడవలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ వారాహి పూజ చేసుకుంటే వాటి నుంచి మనం బయటపడవచ్చు. లలితాదేవి యుద్ధం చేసేటప్పుడు ఆమెలోంచి ఉద్భవించిన ఈ వారాహిదేవిని ప్రతి ఒక్కరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారితో సహా ఈ సంవత్సరం చాలామంది వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారు. చేసుకుని చాలామంది ఆయుర ఆరోగ్యాలు పొందాలని కోరుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆ వారాహీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై వారాహి తల్లి.